ఒక యాక్ట్ని అయితే తీసుకురావాలని చెప్పి విద్యార్థి సంఘ నేతలు అయితే రోడ్డెక్కుతున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naresh. So Narender గారు ఏమంటారు అంటే చివరిగా కంక్లూడ్ చేద్దాం, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పండి. పిల్లలు ఎగ్జామ్స్ టైంలో అసలు ఎన్ని గంటలు చదివితే మంచిది అంటారు? వాళ్ళపైన ఒత్తిడి లేకుండా ఎన్ని గంటలు చదవాలి? చివరిగా చెప్పండి.
మామూలుగా six hours six hours eight hours రెగ్యులర్గా మొదటి నుంచి చివరి వరకు ఎగ్జామ్ ముందరే రాత్రంతా మెలుకొని రాత్రి బాడు నిద్ర లేకుండా చదవాల్సిన పని లేదు. రెగ్యులర్గా సిక్స్ టు ఎయిట్ అవర్స్ చదువుకుంటే సరిపోతుంది.
ఓకే,
యాక్చువల్లీ ఏంటంటే ఎగ్జామ్ ముందర లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ఏమేమి చదువుకొని ఎక్కువ మార్కులు తెచ్చుకుందామని టైం స్పెండ్ చేస్తారు, అవన్నీ అవన్నీ బ్రెయిన్లో రిజిస్టర్ కావు.
అవునవును,
సో కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతుంటేనే అవన్నీ గుర్తుంటాయి. ఒక రోజులో రెండు రోజులు చదివినే కాదు. యాక్చువల్లీ ఎగ్జామ్ ముందర ఎగ్జామ్ రేపు ఉందంటే రాత్రులు యాక్చువల్గా రెస్ట్ తీసుకొని
ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు.
వాళ్ళు చేయరు.
అవును,
రాత్రి చదువుకున్న వాళ్ళకన్నా రెగ్యులర్ ప్రిపేర్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, జ్ఞాపశక్తి బాగుంటుంది.
రైట్,
యాక్చువల్లీ యాక్చువల్లీ చదువుకున్న తర్వాత రాత్రులు చదువుకున్నారు అనుకోండి, చదివిన తర్వాత కొన్ని గంటలు నిద్రపోతేను బ్రెయిన్లో రిజిస్ట్రేషన్ బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది.
అవునవును, ఫ్రెష్గా మళ్ళీ ఎగ్జామ్ రాయగలుగుతాం.
కంటిన్యూస్ చదివి మార్నింగ్ వరకు చదువుకుంటే బ్రెయిన్లో రిజిస్టర్ కాదు.
కానీ చాలామంది అలాగే చదువుతారు సార్.
సో అది అది జ్ఞాపశక్తి లేకుంటే రిటెన్షన్ పెంచుకోవడానికి ఒక మార్గం, అది చాలా ఈజీ మార్గం.
Right
మేము మా అందరి పిల్లలకి అదే చెప్తుంటాను, రాత్రి బాలు చదవాల్సిన పని లేదు.
రైట్ రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you. మా కరెస్పాండెంట్స్ అందరికీ కూడా thank you, thank you very much. మొత్తానికి విద్యాబుద్ధులు నేర్చుకునేందుకు కాలేజీలకు వెళ్లే విద్యార్థులు విగత జీవులుగా మారి తల్లిదండ్రులకు కన్నీరు మిగులుస్తున్నారు. యాజమాన్యాల చదువుల ఒత్తిడి, మార్కుల టెన్షన్తో విద్యార్థులు వరుసగా ఇలా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. డియర్ పేరెంట్స్, మీరెవరూ కూడా పిల్లల మీద ఒత్తిడి తీసుకురాకండి. ఇంత చదవండి, లేదంటే ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేకపోతే కాలేజ్ ఫస్ట్ రావాలి, క్లాస్ ఫస్ట్ రావాలి, ఇలా ఒత్తిడి తీసుకురాకండి. నిజంగా వాళ్ళు ఎంత చదవగలిగితే అంతే చదువుకునేలా చేయండి. పాస్ మార్క్స్ పాస్ అయినా సరిపోతుంది అనుకోండి, వాళ్ళ మీద ఒత్తిడి తేకుండా ఉండండి. ఇది వాళ్ళ స్పెషల్ డ్రైవ్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.